హలో ఎవ్రీవన్, మొన్న ట్రిప్లో ఇంకా వెళ్ళిన లాస్ట్ టెంపుల్ అనమాట ఇది. అన్నీ మేము వెళ్ళిన టెంపుల్స్ అన్నీ కూడా కొండపైన ఉన్నవే వెళ్ళాం కదా మాక్సిమం. ఇది కూడా కొండపైన కోటప్పకొండ. ఇది నర్సరావుపేటకి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకా మా ఊరికి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది అంతే. ఈవినింగ్ సిక్స్ అట్లా అయింది ఇక్కడికి వచ్చేసరికి. ఇంకా ఈవినింగ్ జనాలు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. చాలా పీస్ఫుల్గా, కామ్గా, సైలెంట్గా, ప్రశాంతంగా ఉంది అసలు ఈ టెంపుల్లో అయితే. ఇంకా మీ ఏదైనా స్పెషల్ డే అప్పుడైతే ఫుల్ రష్ ఉంటుంది, కానీ మిగతా టైమ్స్ అంతా కూడా ఇట్లాగే ఉంటుంది. ఎవరు జనాలు కూడా చాలా తక్కువ మంది ఉంటారు. దర్శనం కూడా కావాల్సినంతసేపు చేసుకోవచ్చు. కోటప్పకొండ తిరునాళ్ళని చేస్తారు. అప్పుడైతే ఇంక ఇసుకేస్తే రాళ్ళంత మంది ఉంటారు. కింద ఊరులాగా కనిపిస్తుంది కదా, అక్కడంతా కూడా పెద్ద పెద్ద ప్రభలు, లైటింగ్ ప్రభలని అలా రకరకాల ప్రభలు పెడతారు. చాలా బాగా చేస్తారు అసలు కోటప్పకొండ తిరునాళ్ళు అయితే. నేను ఎప్పుడు తిరునాళ్ళు అప్పుడు రాలేదు, కానీ మిగతా టైమ్స్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ వచ్చాను. ఫస్ట్ టైం అయితే స్కూల్లో తీసుకొచ్చారు, నైన్త్లో ఉన్నప్పుడు టెన్త్లో ఉన్నప్పుడు స్కూల్లో తీసుకొచ్చారు. అప్పుడే ఫస్ట్ టైం నేను రావడము. తర్వాత మ్యాక్సిమం శ్రీశైలం వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చే ఇంటికి వస్తారు. శ్రీశైలం నుంచి వస్తూ ఇక్కడ కోటప్పకొండలో శివయ్యని దర్శించుకొని ఇంటికి వెళ్తారు. మేము అట్లా ఒక టూ టైమ్స్ వచ్చాము శ్రీ శ్రీశైలం నుంచి వస్తూ. ఇక్కడ స్వామిని త్రికోటేశ్వర స్వామి అంటారు. ఎందుకంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తులతో ఉంటాడు కాబట్టి త్రికోటేశ్వర స్వామి అంటారు. ఇక్కడ గోపురం కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి లోపలికి పైన మెట్లు ఉంటాయి, పైకి ఎక్కాలి. ఎక్కితే అక్కడ మెయిన్ టెంపుల్, అక్కడ దర్శనం చేసుకొని ఇంకా పైనకు వస్తే ఈ శివలింగం, ఈ శివుని యొక్క స్టాచ్యూ ఉంటుంది. అండ్ ఇంకా పైనకి వెళ్తే పైన నాగేంద్ర స్వామి పుట్టు ఉంటుంది. ఇక్కడ కొండపైన ఇంకొక చిన్న గుడి ఉంటుంది కదా, అదే మెయిన్ టెంపుల్ అనమాట అసలు. అక్కడికి నాగేంద్ర స్వామి పుట్ట దగ్గర నుంచి ఆ టెంపుల్ దగ్గరికి ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు వెళ్ళాలనుకుంటే. మేము వెళ్ళలేదు, అప్పటికే ఈవినింగ్ అయిపోయింది కదా, మేము వెళ్ళొచ్చేసరికైనా చీకటి అయిపోయింది అని చెప్పి మేము వెళ్ళలేదు. చాలా బాగుంది ఇక్కడ నుంచి వ్యూ చూడండి, అసలు ఊ మొత్తం కనిపిస్తుంది ఊరంతా. అండ్ ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ పైన మెయిన్ టెంపుల్ ఉంటే కింద కొండ మధ్యలో ఎందుకు టెంపుల్ కట్టారంటే, గొల్లభామ అనే ఆవిడ అప్పట్లో శివునికి రోజు ఆహారం తీసుకొస్తుందంట. ఒకరోజు కొండపైకి ఎక్కలేక ఎక్కలేక చాలా కష్టపడుతూ ఎక్కుతుంటే శివుడే కిందకి నడుచుకుంటూ వచ్చి ఆమె దగ్గరికి వచ్చి, నువ్వు అది ఆహారం అక్కడ పెట్టేసి నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపో, నేను నీ వెనకే వస్తూ ఉంటాను అని చెప్తాడంట. అయితే తను శివుడు వేసే ప్రతి అడుగుకి చాలా భయంకరమైన శబ్దము వస్తుందంట. సో ఇంత శబ్దము ఇంతలా వస్తుంది ఏంటి అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుందంట. ఎక్కడైతే వెనక్కి తిరిగి చూస్తుందో అక్కడే ఇంకా శివుడు ఆగిపోయి అక్కడ స్టాట్యూ అయిపోతాడంట. అప్పుడు ఆ స్టాట్యూ అయిపోయిన దగ్గరనే ఈ టెంపుల్ కట్టారు ఇది. అక్కడే ఇంకా పూజలు అన్నీ చేస్తారు. చాలా బాగుంది. మేము సిక్స్కి వచ్చాము, సెవెన్ థర్టీ ఎయిట్ వరకు ఇక్కడే ఉన్నాము. అంత బాగుంది, సైలెంట్గా, కామ్గా, పీస్ఫుల్గా. ఎవరో స్కూల్ పిల్లలు వచ్చారు, హిందూపురం నుంచి వచ్చారంట. ఇంకా ఎవరైనా మీలో కోటప్పకొండను విజిట్ చేయకపోయి ఉంటే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది.